Run for health say no to drugs పేరుతో ఈ నెల 22వ తేదీన సెకండ్ ఎడిషన్ karimnagar హాఫ్ మారథాన్ నిర్వహిస్తున్నామన్నారు జిల్లా రన్నర్స్ అండ్ సైక్లింగ్ అసోసియేషన్ అధ్యక్షులు పసుల మహేష్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన, గత సంవత్సరం నిర్వహించిన ఫస్ట్ ఎడిషన్ విజయవంతమైందని, దాని స్ఫూర్తితోనే ఈ సంవత్సరం రెండవ ఎడిషన్ నిర్వహిస్తున్నామన్నారు. ఈ హాఫ్ మారథాన్లో 3 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 21 కిలోమీటర్లు అని 4 విభాగాలు ఉన్నాయన్నారు. వీటి కోసము 3 నుంచి 5 కిలోమీటర్లకు 300 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు, అలాగే 10 కిలోమీటర్లకు 500 రూపాయలు, 21 కిలోమీటర్లకు 600 రూపాయలుగా నిర్దేశించామన్నారు. 22వ తేదీ ఆదివారం ఉదయం ప్రారంభమయ్యే ఈ మారథాన్ అంబేద్కర్ స్టేడియం నుంచి ప్రారంభమై కలెక్టరేట్, ప్రతిమా మల్టీప్లెక్స్, తెలంగాణ చౌక్, రైతు బజార్, మానేర్ స్కూల్, డ్యామ్ బైపాస్ మీదుగా తిరిగి అంబేద్కర్ స్టేడియం వరకు కొనసాగుతుందన్నారు. ఈ హాఫ్ మారథాన్లో karimnagar వాసులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
లాస్ట్ ఇయర్ కేబుల్ బ్రిడ్జ్ నుంచి first edition of Karimnagar half marathon చేశాము అక్టోబర్లో. అది చాలా పెద్ద సక్సెస్ అయింది. ఆ ఇన్స్పిరేషన్తో ఈ ఇయర్ సెప్టెంబర్ 22 ఆదివారం రోజు అంబేద్కర్ స్టేడియం నుంచి చేయడం జరుగుతుంది. దీనికి రిజిస్టర్ కావాలనుకున్న వాళ్ళు లింక్స్ ఉంటాయి, ఒక 2 లింక్స్ ఉన్నాయి, అవి మేము షేర్ చేస్తాము. దాన్ని బట్టి మీరు రిజిస్టర్ కావచ్చు. ఈ రన్ వచ్చేసి karimnagar లో ఒక యాక్టివ్ ఫిట్ కమ్యూనిటీ డెవలప్ చేయాలి అన్న ఉద్దేశంతో మనం లాస్ట్ ఇయర్ చేయడం జరిగింది. అది చూసి చాలామంది అందులో పార్టిసిపేట్ అయ్యి ఇన్స్పైర్ అయ్యి రెగ్యులర్గా చేసేవాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఈ ఇయర్ కూడా చాలా పెద్ద రెస్పాన్స్ వస్తుంది మాకు. ఈ ఈవెంట్కి లోకల్గా మనకు చాలా సపోర్ట్ ఉంది. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్ కమిషనర్ గారు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే తెలంగాణ టూరిజం కూడా ఈ ఈవెంట్లో భాగస్వాములు అవుతున్నారు. తర్వాత ఈ ఈవెంట్ వచ్చేసి రాయచందాని సింధ్ డెవలపర్స్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు, వన్ ఆఫ్ the sponsors వాళ్ళు. ఈవెంట్ డీటెయిల్స్ ఏంటంటే, ఈవెంట్లో 3 kilometers, 5 kilometers, 10 kilometers, 21 kilometers. మీ ఎబిలిటీని బట్టి మీరు ఏదైనా చూస్ చేసుకోవచ్చు. మ్యారథాన్ అనగానే మనం ఏదో రన్ చేయాలి కంపల్సరీ అని ఏం లేదు. 3 and 5 fun category, మీరు రన్ చేయలేకుంటే జాగ్ చేయొచ్చు, లేదంటే వాకింగ్ చేయొచ్చు.